హాయ్ వివర్స్, మనం వచ్చేసి మాకిష్టం మాకిష్టం అనేటువంటి KARNATAKA GOVT Telugu NOTES చూస్తూ ఉన్నాము. ఒక పదము లేదా వాక్యములో జవాబులు అనేటువంటిది రాయండి. పిల్లలకి ఎవరి కథలంటే ఇష్టము? అమ్మమ్మ తాతయ్య చెప్పేటువంటి కథలంటే ఇష్టము. ఎక్కడ ఆడమంటే పిల్లలకి ఇష్టము? ఆడడం అంటే ఎక్కువ ఇష్టము. మట్టిలో ఆడడం అంటే పిల్లలకు ఇష్టము. 4-5 వాక్యాల్లో జవాబులు రాయండి. మీకు ఎక్కడ ఆడడం అంటే ఇష్టము, ఎందువల్ల? మాకు మైదానంలో ఆడడం అంటే ఇష్టము, ఎందుకంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటారు కాబట్టి పిల్లలకి అందరికీ చాలా ఇష్టంగా ఆడుకుంటూ ఉంటారు. ఆవు కొబ్బరి వాటి గురించి మీరు మాటల్లో రాయండి. ఆవు గురించి మనం తెలుసుకుందాము. ఊరికే 4-5 వాక్యాలు రాద్దాము. ఆవు మనకు పాలు ఇస్తుంది. ఆవును మనము గోమాత క్రింద పూజిస్తాము. పాలు వలన మనకు పెరుగు, మజ్జిగ, వెన్న, నెయ్యి లభిస్తుంది. ఆవు పేడతో మనం వచ్చేసి పిడకలు మరియు గోబర్ గ్యాస్ను తయారు చేసుకొని ఇంధనములుగా మనము ఉపయోగించుకోవచ్చు. కొబ్బరి చెట్టులోని ప్రతి ఒక్కటి మనకు ఉపయోగపడుతూ ఉన్నది. కొబ్బరి ఆకులతో పైకప్పు, చీపుర, తర్వాత వచ్చేసి కొబ్బరితో కొబ్బరి నీళ్ళు అనేటువంటిది మనం తయారు మనకు ఉపయోగపడుతుంది. కొబ్బరి చిప్పతో రకరకాలైనటువంటి అలంకరణ వస్తువులు కూడా ఇప్పుడు తయారు చేస్తూ ఉన్నారు. కొబ్బరి నారతో ఎన్నో నగిషి వస్తువులు, చేంతాడు, తర్వాత వచ్చేసి ఇంకా పలు రకాలైనటువంటి ఇంటికి సంబంధించినటువంటి వస్తువులు అన్నిటినీ తయారు చేసుకుంటూ ఉన్నారనమాట. సో ఈ విధంగా దేన్ని వేస్ట్ అనేటువంటిది ప్రపంచంలో వచ్చేసి మనకి ఇచ్చినటువంటి ప్రకృతిలో ఇచ్చినటువంటి వస్తువులు ఏది మనకు వచ్చేసి వనరులు కావచ్చు, ఏది మనకు అనేటువంటిది వేస్ట్ అనేటువంటిది లేనే లేదు. ప్రతి ఒక్క దాంట్లో నుంచి మనకు ఒక ఉపయోగం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. మనం వెతకాలే కానీ. Thank you very much.